Welcome to D6 TV.
ఆత్మకూరు మండలంలోని వివిధ గ్రామాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని సిపిఐ ఆధ్వర్యంలో సోమవారం ఎంపీడీఓ, తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. సందర్భంగా జిల్లా కార్యదర్శి కె విజయరాములు, మండల కార్యదర్శి చింతల లక్ష్మీనారాయణలు మాట్లాడుతూ అర్హులందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. అధికార పార్టీకి చెందిన అనుమాయులకే ఇండ్లు, ఇండ్ల స్థలాలు వచ్చేలా అధికారులపై ఒత్తిడి తెచ్చి నిరుపేదలకు నష్టం చేస్తున్నారని ధ్వజమెత్తారు.
పేదలు సెలక్షన్ చేసిండ్రు.
కార్యక్రమంలో సిపిఐ పార్టీ మండల సహకారదర్శి మోషా రాబర్ట్, బాలకృష్ణ, లింగన్న, కాజాపూర్, లాల్ అహ్మద్, సిపిఐ పార్టీ జిల్లా నాయకులు శ్రీహరి, అబ్రహాం తదితరులు పాల్గొన్నారు.
అది కొంతకాలం గడిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పేర్లు మాత్రమే సెలక్షన్ చేసిండ్రు. మేము చెప్పదలుచుకున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కమ్యూనిస్ట్ పార్టీ కూడా పనిచేసింది. కమ్యూనిస్ట్ పార్టీ మేము పేదల కోసం చెప్తా ఉన్నాం.
D6 news ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
జిల్లా కలెక్టర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా గమనించి నిజమైన లబ్ధిదారులను తేల్చండి అని చెప్తున్నాం. ఇండ్లు స్థలాలు, ఇండ్లున్న వాళ్ళకి 5 లక్షలు ఇస్తున్నావు స్థలం ఉంటే, స్థలం లేని వాళ్ళకు స్థలం ఇస్తున్నావు. స్థలం ఇచ్చే బాధ్యత ఎవరిదంటే రెవెన్యూ అధికారులది. కాబట్టి తహసీల్దార్ గారు ఏమంటున్నారంటే అది ఎంపీడీఓ సంబంధం, నాకు సంబంధం లేదంటున్నాడు. కాబట్టి తహసీల్దార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, గ్రామాల్లో ప్రభుత్వ భూములు ఉన్నాయి, లేకపోతే ప్రభుత్వం అర్హులైనటువంటి వాళ్లకు ప్రత్యేకంగా కొని వాళ్లకు ఇందిరమ్మ కాలనీలు కట్టండి. గతంలో ఇందిరాగాంధీ కాంగ్రెస్ అధికారంలో, ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు చాలా ప్రాంతాల్లో ఇల్లు కట్టిండ్రు. ఇవి కాంగ్రెస్ ఇచ్చిన హౌసింగ్ బోర్డు కాలనీలు అంటారు. ఎస్సీ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, గతంలో 84, 82 ఆ ప్రాంతంలో ఇచ్చిండ్రు. ఆ తర్వాత మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు, ఇండ్ల స్థలాలు ఇవ్వలేదు. మళ్ళీ రాజశేఖర రెడ్డి పీరియడ్ లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లని ఇచ్చారు చాలా మందికి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ ఇండ్లు వచ్చి చాలా రోజులైంది. అప్పుడు ఇచ్చిన 50,000 ఇప్పుడు ఇచ్చిన 5 లక్షలు ఒకటే. ఇప్పుడు 5 లక్షలు పెడితే బేస్మెంట్ కూడా అయిపోతలేదు, కేవలం కూలీలకు కూడా సరిపోవటం లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఇచ్చే 5 లక్షలకు రకరకాల రూల్స్ పెట్టారు. ఆ రూల్స్ ప్రకారంగా, ఆ నామ్స్ ప్రకారంగా మీరు ఇచ్చిన పేర్లు లిస్టులు ఎవరు కట్టుకునే పరిస్థితులు లేరు. నిజంగా కట్టుకునే వాళ్ళకు మీరు పారదర్శకంగా మీ మోడల్ ఇంజనీరింగ్స్ ఏం చెప్పిండ్రు, ఆ ఇంజనీరింగ్ చెప్పినట్టుగా మీరే నిర్ణయం తీసుకొని మీరే పేరు సెలెక్ట్ చేసి మీరే ఇల్లు కట్టియండి. మేము అడుగుతా ఉన్నాం కమ్యూనిస్ట్ పార్టీగా, 5 లక్షలు ఇస్తామంటే బేస్మెంట్ కట్టడానికి 5 లక్షలు అప్పు అవుతుంది. మరి ఇంకా మిగతా దానికి ఫోటో కొట్టి 1 లక్ష రూపాయలు ఇస్తారు. ఆ తర్వాత స్లాబ్ లెవెల్కి మళ్ళీ ఒక 5 లక్షలు అప్పు అవుతుంది. మొత్తం చెత్తేసే వరకు ఇంకో 5 లక్షలు అవుతుంది. ఒక మనిషికి 10 నుంచి 15 లక్షలు అప్పులు చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మీరే స్వయంగా తీసుకోండి. సెలక్షన్ చేసిన పేర్లు కాంగ్రెస్ ఇచ్చినరా, కమ్యూనిస్టులు ఇచ్చినరా, టీఆర్ఎస్ ఇచ్చినరా, బీజేపీ వాళ్ళు ఇచ్చినరా, ఎవరు ఇచ్చినారు అనేది కాదు. మీరు అధికారులు, ఏ పార్టీని చూడకుండా పక్షపాతంగా ఉండాలి, ఏకపక్షంగా ఉండకూడదు, అధికార పక్షం పక్షాన ఉండకూడదు. మీరు కాబట్టి అధికారులు కాబట్టి మీరు కిందికి వెళ్ళి గ్రామాల్లో ఉన్నటువంటి నిజమైనటువంటి లబ్ధిదారులను సెలక్షన్ చేసి వాళ్ళకి మీరు ఇండ్లు కట్టించాలని చెప్పేసి, అదేవిధంగా ఇండ్ల స్థలాలు ఏ గ్రామాల్లో ఉండవో మరి మీ కలెక్టర్ గారు మీతో సమీక్ష చేసినప్పుడు గ్రామాల్లో స్థలాలు ఉండవా లేదని చెప్పేసి, మండలాల్లో ప్రభుత్వ స్థలాలు ఉండవా లేదని చెప్పేసి ఎందుకు సమీక్ష చేస్తలేరు నాకు అర్థం కావటం లేదు. కాబట్టి ఈ సందర్భంగా కలెక్టర్ గారిని, తహసీల్దార్ గారిని, మరి ప్రత్యేకంగా రెవెన్యూ అడిషనల్ కలెక్టర్ గారికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కమ్యూనిస్టు పార్టీగా వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఈ లబ్ధిదారులను చేర్చాలని చెప్పేసి, వీళ్ళందరికీ ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి, అర్హులైనటువంటి వాళ్లకు పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి, వికలాంగులకు కానీ, వితంతులకు కానీ, భర్తలు చనిపోయినటువంటి వితంతులకు కానీ, మరి వృద్ధులకు కానీ, ముసలులకు కానీ, అదేవిధంగా ఒంటరి మహిళలకు కానీ గతంలో పాలకులు ఇచ్చారు. అదేవిధంగా బీడీ కార్మికులు, అదేవిధంగా గీతా కార్మికులు, అదేవిధంగా చేనేత కార్మికులు, ఇట్లాంటి అనేక సపరేట్ అడిషనల్ సెక్షన్లు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా ఈ జిల్లా కలెక్టర్ గారిని, ఈ జిల్లా ప్రభుత్వ, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కమ్యూనిస్టు పార్టీ వనపర్తి జిల్లా తరఫున ఆత్మకూరు మండల తహసీల్దార్ గారి ద్వారా కోరుతా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, అవకాశం ఇచ్చి ఇంత సమయం ఇచ్చి ఎంత మీటింగ్లో ఉన్నా తహసీల్దార్ గారికి భారత కమ్యూనిస్టు పార్టీ ఆత్మకూరు మండల కమిటీ ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మీ ద్వారా ఈ జిల్లా కలెక్టర్ గారికి సందర్భంగా చెప్పాల్సుకున్న అంశం ఏంటంటే, అర్హతలకు అర్హులైనటువంటి వాళ్లకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు, పెన్షన్లు ఇస్తామని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మాట్లాడే విషయం ప్రకారంగా ప్రభుత్వం, గత పాలకులు ఎవరైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు మర్చిపోయి వాళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకున్నారు తప్ప పేదలకు డబుల్ బెడ్రూమ్ కట్టలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రులు, మంత్రులు తెలంగాణ రాష్ట్రంలో పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కట్టుకున్నారు, పేదలకు డబుల్ బెడ్రూమ్ కట్టలేదు. అందుకే ప్రజలు విస్మరించినటువంటి పాలకులను పక్కకు తోలగొట్టిండ్రు. తొలగించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు ఇండ్లు ఇస్తుందని చెప్పింది. అందుకు కమ్యూనిస్ట్ పార్టీ కూడా సిపిఐ సపోర్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలుగా వస్తా ఉంది. అయ్యా నువ్వు ఇచ్చిన మాటలు మరి ఎక్కడా నడితే కమిటీలకు పరిమితమైంది. ఇంతకుముందు మా సోదరులు మాట్లాడినరు, ఇందిరమ్మ కమిటీలు మరి వేసి ఇక్కడ ఈ రాష్ట్రంలో 2 సంవత్సరాల నుంచి సర్పంచులు లేరు, ఎంపీటీసీలు లేరు, జెడ్పీటీసీ లేరు, మండల ఎంపీపీ లేరు, జిల్లా పరిషత్ చైర్మన్ లేరు. కేవలం మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు, అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు, గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులు, వీళ్ళు మాత్రమే పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మేము అధికారులకు ఒకటి చెప్పాల్సుకున్నాం, కలెక్టర్ గారి నుంచి గ్రామ పంచాయతీ కార్యదర్శి వరకు మేము చెప్పాల్సుకునేదంటే అధికార పార్టీ ఒకటి చెప్తుంది, ప్రతిపక్షం ఒకటి చెప్తుంది. ఎవరు అధికారంలో వస్తే వాళ్ళ పార్టీ వెనక ఉన్నటువంటి జెండాలు మోసిన వాళ్ళని మాత్రం ఆలోచిస్తారు తప్ప నిజమైన అర్హులను ఆలోచిస్తలేరు. కాబట్టి మీరు పారదర్శకంగా అధికారులు నిజమైన పేదలు ఉన్నటువంటి మీ ఇందిరమ్మ కమిటీ నామ్స్ ప్రకారంగా రేకులున్నా బోకులున్నవా లేకపోతే ఏముందని చెప్పేసి తేల్చకుండా కమిటీలో పేర్లు ఎట్లా సెలక్షన్ చేసిందని అడుగుతున్నాం. ఒక్కొక్క బూత్కు 50, 30 ఎవరు చెప్పిండ్రు? ఒక శాసనసభ్యులు చెప్తే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్, కాంగ్రెస్ పార్టీ గ్రామ ప్రెసిడెంట్ వాళ్ళు చెప్తే వాళ్ళ పేర్లు మాత్రమే సెలక్షన్ చేసినారు అధికారులు. కాబట్టి మేము అధికారులారా మీకు ఒక్కటే కోరుతున్నాం రిక్వెస్ట్, నిజమైన పేదలు ఉన్నారు, వాళ్ళ పేర్లు రాలేదు ఆ ఇందిరమ్మ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టుల్లో.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.